భారతదేశంలో మొత్తం 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అసలు జ్యోతిర్లింగం అంటే ఏమిటో తెలుసా? జ్యోతిర్లింగం అనేది శివుడిని ఆరాధించడానికి అంకితం చేయబడిన పవిత్ర క్షేత్రం. ఈ క్షేత్రాలు శివుడికి కాంతి లేదా జ్యోతిర్లింగ రూపంలో పూజిస్తారు. జ్యోతి అంటే ప్రకాశం మరియు లింగం అంటే శివుని సంకేతం. జ్యోతిర్లింగం అంటే శివుని ప్రకాశం. ఈ 12 జ్యోతిర్లింగాలు శివుని స్వయం ప్రతిరూపాలుగా నమ్ముతారు. శివుడు తన భక్తుల కోసం ఈ ప్రదేశాలలో ప్రత్యక్షమయ్యాడు అని భక్తుల విశ్వాసం. భారతదేశంలో మొత్తం 12 జ్యోతిర్లింగాలు ఉంటే అందులో 5 జ్యోతిర్లింగాలు మహారాష్ట్రలోనే ఉన్నాయి. ఈ జ్యోతిర్లింగాలను ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా అంటారు. ఈ జ్యోతిర్లింగాలు పరమశివుని పవిత్రమైన పుణ్యక్షేత్రాలుగా పరిగణించబడుతున్నాయి. అన్ని పుణ్యక్షేత్రాలను సందర్శిస్తే మోక్షప్రాప్తి కలుగుతుంది అని చెబుతారు. 12 స్థానాలతో కూడిన జ్యోతిర్లింగాల జాబితా ఇలా ఉంది. నెంబర్ 1 గుజరాత్లోని సోమనాథ్ జ్యోతిర్లింగం. నెంబర్ 2 మధ్యప్రదేశ్లోని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. నెంబర్ 3 మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. నెంబర్ 4 ఆంధ్రప్రదేశ్లోని మల్లికార్జున జ్యోతిర్లింగం. నెంబర్ 5 మహారాష్ట్రలోని వైద్యనాథ్ జ్యోతిర్లింగం. నెంబర్ 6 ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ జ్యోతిర్లింగం. నెంబర్ 7 గుజరాత్లోని నాగేశ్వర్ జ్యోతిర్లింగం. నెంబర్ 8 మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. నెంబర్ 9 మహారాష్ట్రలోని భీమాశంకర్ జ్యోతిర్లింగం. నెంబర్ 10 తమిళనాడులోని రామేశ్వర జ్యోతిర్లింగం. నెంబర్ 11 మహారాష్ట్రలోని సృష్టేశ్వర జ్యోతిర్లింగం. నెంబర్ 12 ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం. నెంబర్ 1 సోమనాథ్ జ్యోతిర్లింగం, సౌరాష్ట్ర, గుజరాత్. సోమనాథ్ మొదటి జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది. సోమ అంటే చంద్రదేవుడు మరియు సోమనాథ్ అంటే సోమప్రభువు. నెంబర్ 2 మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలోని రుద్రసాగర సరస్సు పక్కన క్షిప్రా నది ఒడ్డున ఉంది. ఈ క్షేత్రం 18 శక్తిపీఠాలలో ఒకటి. నెంబర్ 3 ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, శివపురి, మధ్యప్రదేశ్. ఓంకారేశ్వర్ అంటే ఓం శబ్దానికి ప్రభువు లేదా ఓంకారానికి ప్రభువు అని అర్థం. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఖాండ్వా జిల్లాలో ఉంది. నెంబర్ 4 మల్లికార్జున జ్యోతిర్లింగం, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. మల్లికార్జున ఆలయాన్ని దక్షిణాది కైలాసం అని పిలుస్తారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణానది ఒడ్డున శ్రీశైలంలో ఉంది. మల్లికార్జున పేరు యొక్క అర్థం మల్లిక అంటే పార్వతీదేవి మరియు అర్జున అంటే శివుడు అని అర్థం. నెంబర్ 5 వైద్యనాథ్ జ్యోతిర్లింగం, పర్లీ, మహారాష్ట్ర. వైద్యనాథ్ మహారాష్ట్రలోని బీడ్ జిల్లాలో పర్లీలో ఉంది. కొందరు దీనిని బాబాధామ్ అని కూడా పిలుస్తారు. నెంబర్ 6 కేదార్నాథ్ జ్యోతిర్లింగం, కేదార్నాథ్, ఉత్తరాఖండ్. కేదార్నాథ్ 12,000 అడుగుల ఎత్తులో కేదార్ అనే పర్వతంపై రుద్ర హిమాలయ శ్రేణిలో ఉంది.
నెంబర్ 7 నాగేశ్వర్ జ్యోతిర్లింగం, దారుకావనం, గుజరాత్. నాగేశ్వర ఆలయాన్ని నాగనాథ ఆలయం అని కూడా అంటారు. నెంబర్ 8 త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం, నాసిక్, మహారాష్ట్ర. త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం నాసిక్ సమీపంలో బ్రహ్మగిరి పర్వతం సమీపంలో త్రయంబక్ పట్టణంలో ఉంది. నెంబర్ 9 భీమాశంకర్ జ్యోతిర్లింగం, పూణే, మహారాష్ట్ర. భీమాశంకర్ దేవాలయం మహారాష్ట్రలోని పూణేలో సహ్యాద్రి కొండల్లో ఘాట్ ప్రాంతంలో ఉంది. నెంబర్ 10 రామేశ్వర్ జ్యోతిర్లింగం, రామేశ్వరం, తమిళనాడు. రామేశ్వర ఆలయం తమిళనాడులోని రామేశ్వరం ద్వీపంలో ఉంది. నెంబర్ 11 ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం, ఔరంగాబాద్, మహారాష్ట్ర. ఘృష్ణేశ్వర్ అంటే కరుణకు అధిపతి అని అర్థం. ఈ ఆలయం ఎల్లోరా నుండి 1 కిలోమీటర్ కంటే తక్కువ దూరంలో ఉన్న వెరూల్లో ఉంది. నెంబర్ 12 కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం, వారణాసి, ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో గంగానది పశ్చిమ ఒడ్డున కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం ఉంది. ఫ్రెండ్స్, ఈ 12 జ్యోతిర్లింగాలను మనం మన జీవితంలో ఒక్కసారైనా దర్శించాలని, ఆ శక్తిని, ఆ అవకాశాన్ని ఆ పరమశివుడు మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.